నమస్తే, news 24 teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం పోరుమామిళ్ల పట్టణ పరిధిలో janasena మండల నాయకుల ఆధ్వర్యంలో కొత్త రామాయణపు వీధి మరియు మూల వీధిలో మహిళలు, గృహిణుల చేత ముగ్గుల పోటీలు నిర్వహించి వారికి చిరు సత్కారం చేశారు. ఈ సందర్భంగా పోరుమామిళ్ల మండల నాయకులు మాట్లాడుతూ రావణ రాజ్యం ఏలుతున్నటువంటి వారికి ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పి కూటమి ప్రభుత్వానికి అధికారమిచ్చి సంవత్సరం పూర్తయిందన్నారు. 2024 ఎలక్షన్స్లో Janasena party 100% strike rate రావడంతో pawan kalyan నిరంతర కృషి ఎంతో ఉందని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో janasena మండల అధ్యక్షులు నీలంశెట్టి లక్ష్మయ్య, janasena వీర మహిళ నీలంశెట్టి విజయలక్ష్మి, నగరి రమణయ్య, తమ్మిశెట్టి రమణ, పాతగడప సిద్ధు, బొల్లి వెంకట సుబ్బయ్య, సిద్ధు, రామ్మోహన్ తదితరులు janasena party కార్యకర్తలు, వీర మహిళలు, నాయకులు పాల్గొన్నారు.
pawan kalyan గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం. జై
జై janasena. నా పేరు తమ్మిశెట్టి రమణయ్య, janasena మండల నాయకుడు. ఈరోజు ఇక్కడికి చేసే కార్యక్రమం ఏమంటే, భారతదేశ చరిత్రలో నిలిచిపోయిన రోజు, 5 ఏళ్ల అరాచక పాలనకి, నిరంకుశ పాలనకు ప్రజల్లో తరిమి కొట్టి దేశ సంరక్షణకు, నరేంద్ర నవభారత నిర్మాణానికి, మన దేశ సంరక్షణకు ఇచ్చినటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మన ఎన్నో ఆరాటాలను, ఎన్నో పోరాటాలు, ఎన్నో ఒడిదుడుకులు నడుచుకున్న మన అధినేత, janasena అధినేత శ్రీ pawan kalyan గారు ఇవాళ 100 స్ట్రైక్ రేట్ కొట్టిన రోజు కాబట్టి ఈ రోజు ఒక పండగలాగా చేసుకొని దీపావళి, సంక్రాంతి అన్ని కలుగొలిగిని ఇక్కడ చేసుకోవడం జరిగింది. జై janasena, జై భారత్.
నా పేరు విజయలక్ష్మి, శీలంశెట్టి విజయలక్ష్మి.
janasena party వచ్చి సంవత్సరం అవుతుంది. మా ఇంటి దగ్గర పండగ రోజు జరుపుకున్నాము. జై janasena, జై పవన్ కళ్యాణ్.
జై janasena. నా పేరు నగిరి రమణయ్య, పోరుమల్ల janasena మండల నాయకుడిని. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు, అలాగే janasena నాయకులకు, జన సైనికులు, వీర మహిళలకు, janasena కార్యకర్తలకు అందరికీ నా నమస్కారాలు. ఏదైతే 2024 ఎలక్షన్లలో కూటమి ప్రభుత్వం 100% స్ట్రైక్ రేటుతో విజయ దుందుభి మోగించింది. అందుకుగాను మేము ఈరోజు ఇక్కడ సంబరాలు చేసుకుంటున్నాము. జై janasena, జై పవన్ కళ్యాణ్, జై హింద్.